నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఒక సంచలన సర్వే నేను మీకు చెప్పబోతున్నా మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎలక్షన్ల పైన నేను మీ మల్లెపల్లి నరసింహులు ఒక సంచలన సర్వే మీకు చెప్పబోతున్నా. రాష్ట్రంలో 10 రోజుల కిందట ఉన్న పరిస్థితులు, ఇప్పటి పరిస్థితులు, కేసీఆర్ గారు బస్ యాత్ర మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు అన్నీ మొత్తంగా మారిపోయినాయి మిత్రులారా. నేను ఒక మీకు సంచలన సర్వే మీకు చెప్పబోతున్నా. నేను మొదట భువనగిరి కాన్స్టిట్యున్సీ కోసం, భువనగిరి సెగ్మెంట్ కోసం మాట్లాడదాం మిత్రులారా. భువనగిరిలో కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, BJP నుంచి బూర నర్సయ్య గౌడ్, brs నుంచి క్యామ మల్లేష్ గారు నిలబడ్డారు. ఇక్కడ క్యామ మల్లేష్ గారు మొదటిసారి ఎంపీగా పోటీ చేస్తున్నారు. అయితే ఇక్కడ బీసీల ఈ భువనగిరి ప్రాంతంలో బీసీల ప్రాధాన్యత ఎక్కువ ఉన్నది, బీసీలు ఓటర్లు ఎక్కువ ఉన్నారు. ఇక్కడ బీసీ బిడ్డగా క్యామ మల్లేష్ ఉన్నారు. ఆల్రెడీ తను గతంలో ఉద్యమంలో పాల్గొన్నాడు. బీసీల పైన కుర్మ గొల్ల యాదవ్ సంఘం పైన పట్టున్న వ్యక్తి. ఇక్కడ ఇతను గెలిచే అవకాశం ఉన్నది. కేసీఆర్ గారు బస్సు యాత్ర నల్గొండ రైతులను సందర్శించిన తర్వాత ఇతనికి పట్టు పెరిగిన సందర్భం పూర్తిగా కనిపిస్తుంది మిత్రులారా. BJP నుంచి బూర నర్సయ్య గౌడ్కి గతంలో brs పార్టీ నుంచి ఎంపీగా చేసిండు. కానీ ఎంపీగా చేసిన తర్వాత పార్టీ మారిండు. పార్టీ మారిన తర్వాత అతనికి ప్రజల్లో పట్టు కోల్పోయిండు. BJP నుంచి క్యాడర్ లేకపోవడం అతనికి ఒక మైనస్. ఇక్కడ కాంగ్రెస్ నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఇక్కడ సీఎంకి సంబంధించిన revanth reddi గారు నిలబడిన వ్యక్తి, అతని కనసైగల్లో నిలబడిన వ్యక్తి. కానీ ఇక్కడ భువనగిరిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు ఇన్ఛార్జి ఉండడం అతనికి మైనస్గా. ఎందుకంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి revanth reddi గారికి ఇద్దరి మధ్యన కొంచెం గ్యాప్ ఉన్నది కాబట్టి ఇతన్ని ఓడించాలి revanth reddi పర్సన్ అని చెప్పేసి అతని కోమటిరెడ్డి ఇన్సైడ్ ఉన్నదని చెప్పేసి అక్కడ ప్రజల్లో తెలుసు. కాబట్టి ఇక్కడ పోటీ brs BJP మధ్యనే ఇక్కడ ఈ బంతి ఇక్కడ గెలిచే వ్యక్తి క్యామ మల్లేష్ brs పార్టీ అని చెప్పక తప్పదు. ఇంకొక నియోజకవర్గం కోసం మాట్లాడదాం మిత్రులారా. చేవెళ్ళ, చేవెళ్ళ అతి ముఖ్యమైన లోక్సభ స్థానం. ఇక్కడ రెడ్డిలు వర్సెస్ ముదిరాజ్ బిడ్డగా ఆల్రెడీ చేవెళ్ళ ప్రాంతంలో చర్చ మొదలైంది. అట్లాగనే ముదిరాజులు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గెలిపించుకోవాలి, కాసాని జ్ఞానేశ్వర్ brs పార్టీ నుంచి కూడా ఇతన్ని గెలిపించుకోవాలని చెప్పేసి ముదిరాజులు ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఒకటైపోయారు. BJP నుంచి కొండ విశ్వేశ్వరరెడ్డి ఉన్నాడు. ఇతన్ని గతంలో brs పార్టీలో ఎంపిక చేసిండు, తర్వాత BJP పార్టీలోకి జంప్ అయ్యిండు. అతను గ్రామ గ్రామాన పట్టు లేదు, గ్రామ గ్రామాన BJP క్యాడర్ లేదు, అది ఒక మైనస్. ఇక్కడ రంజిత్ రెడ్డి కోసం మాట్లాడితే మిత్రులారా, ఇతను పూర్తిగా ఒకరోజు ఎంపీ, సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్లో పార్టీ ఒకటే రోజు పార్టీ జంప్ అయ్యిండు, కాంగ్రెస్లోకి పోయిండు, అక్కడ టికెట్ సంపాదించిండు. ఇక్కడ revanth reddi గారి సపోర్ట్ తోటి అతని బరిలోకి వచ్చిండు. కానీ అతని మీద పూర్తిగా 5 ఏళ్లలో ఏం చేయలేడని చెప్పి వ్యతిరేకత ఉన్నది. పార్టీ మారినందుకు అక్కడ లోకల్లో కూడా అతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది. అక్కడ ఎట్టి పరిస్థితుల్లో అతను ఓడిపోతాడనే సందర్భం కనిపిస్తుంది. ఇక్కడ మూడో స్థానంలో కాంగ్రెస్ ఉంటుంది. ఏమున్నా పోటీ BJP brs, కానీ brs గెలిచే ఛాన్సెస్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం మాట్లాడితే హైదరాబాద్. ఎస్, ఈ దేశానికి రెఫరెండంగా మిగులుతుంది హైదరాబాద్. హైదరాబాద్ గెలవదు, BJP పార్టీ గెలవదు. కానీ విరంచి హాస్పిటల్ ఓనర్ మాధవీలతను తీసుకొచ్చి రంగంలో తిప్పింది BJP పార్టీ. ఇక్కడ మతం పేరు చెప్పి కులం పేరు చెప్పి ఓట్లు దండుకోవాలి, దేశం అంతా ఒక వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి మాధవీలతను రంగంలో తిప్పి ఏదో చేయబోతున్నారు. కానీ అక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఎంఐఎం పార్టీ ఓవైసీ గెలిచే సందర్భం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉంది. అది MIM sitting seat. Okay, next segment మిత్రుల జహీరాబాద్. జహీరాబాద్ కోసం మాట్లాడితే మిత్రులారా, brs పార్టీ గాలి అనిల్ కుమార్ ఉన్నారు. BJP నుంచి బీబీ పాటిల్, ఇక్కడ సురేష్ కుమార్ కాంగ్రెస్ నుంచి. బీబీ పాటిల్ కోసం మాట్లాడితే BJPలో అతను గతంలో brsలో పనిచేసిండు, అతను మారిండు కానీ క్యాడర్ మారలేదనే సందర్భం అక్కడ కార్యకర్తల్లో ఉంది. BJP నుంచి brs పార్టీ నుంచి పూర్తిగా హరీష్ రావు గారి కనుసైగల్లో గాలి అనిల్ కుమార్ గారి ప్రచారాలు నడుస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అనిల్ కుమార్ గారు గెలిచే సందర్భం అయితే brs పార్టీ ఉంది. కాంగ్రెస్ నుంచి ఇతన్ని సురేష్ కుమార్, ఇతన్ని గతంలో రాజకీయ పట్టున్నా ఇతను గెలిచే ఛాన్సెస్ మాత్రం లేదు మిత్రులారా. నెక్స్ట్ ఇది brs పార్టీకి సంబంధించిన సెగ్మెంట్గా చెప్పొచ్చు. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం మాట్లాడితే కరీంనగర్. కరీంనగర్ అతి ముఖ్యమైన లోక్సభ స్థానం మిత్రులారా. ఇది ఒక ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ నుంచి రాజేందర్ రావు ఉన్నారు, BJP నుంచి బండి సంజయ్ ఉన్నారు, brs పార్టీ నుంచి వినోద్ కుమార్ గారు ఉన్నారు, బోయినపల్లి వినోద్ కుమార్ గారు. పూర్తిగా కేసీఆర్ గారు బస్ యాత్ర మొదలుపెట్టిన తర్వాత పూర్తిగా బంతి brs చేతిలోకి వచ్చింది. వినోద్ కుమార్ గారు ఆ ప్రాంత పట్టున్న నేత, ఆ ప్రాంతానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కానీ BJP Bandi Sanjay sitting MP మాత్రం అక్కడ పూర్తిగా పట్టు కోల్పోయిన వ్యక్తి, కుల మతాల మీద ఆధారపడి రాజకీయం చేసే వ్యక్తి. రాష్ట్రం అంతా అతని మీద ఒక బ్యాడ్ ముద్ర ఉంది. కుల మతాలు లొల్లిపెట్టి ఓట్లు దండుకునే ఆయన నాయకుడిగా ఉండిపోయిండు. అతనికి ఓట్లు పడే ఛాన్సెస్ లేదు. ఇక్కడ కాంగ్రెస్ మూడో స్థానంలో ఉంది. వీళ్ళిద్దరి మధ్యనే పోటీ ఉన్నది. కానీ బంతి మాత్రం brs చేతిలో ఉంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం మాట్లాడితే ఖమ్మం. ఎస్, ఖమ్మం కోసం మాట్లాడాలి. ఖమ్మం బంతి పూర్తి కాంగ్రెస్ చేతిలో ఉంది. ఎస్, ఇక్కడ కాంగ్రెస్లో రఘురామారెడ్డి ఉన్నాడు, రామసహాయం రఘురామారెడ్డి ఉన్నాడు. BJP నుంచి వినోద్రావు ఉన్నాడు, brs నుంచి సిట్టింగ్ ఎంపీ నామా నాగేశ్వరరావు ఉన్నాడు. ఈ కాంగ్రెస్ రఘురామారెడ్డి ఎవరో కాదు, పొంగులేటి మంత్రి బంధువు, సినిమా యాక్టర్ వెంకటేష్ గారి వియంకుడు ఇతను. కానీ సినిమా యాక్టర్ వెంకటేష్ గారిని కూడా రంగంలో తిప్పి ప్రచారం చేపిస్తున్నారు. కానీ అక్కడ ఓడిపోయే అవకాశం మాత్రం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం 100 రోజుల్లో ఏం చేయలేకపోయింది. 100 రోజులు హామీలు అని చెప్పిండు పొంగులేటి గారు, నేను అది చేస్తా ఇది చేస్తా 100 రోజులు అని చెప్పేసి ఖమ్మంను పూర్తిగా హస్తగతం చేసుకున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. కానీ ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేతులకి వెళ్ళి ఖమ్మం కాంగ్రెస్ ఖతమయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. అతని రెండో స్థానం ఉండే ఛాన్సెస్ ఉంది. వినోద్ కుమార్ BJP, అతను గెలిచే ఛాన్సెస్ లేదు, అక్కడ పట్టు లేదు BJPకి. మూడో ఇప్పుడు brs పార్టీ కోసం మాట్లాడితే నామా నాగేశ్వరరావు సిట్టింగ్ ఎంపీ, అక్కడ ప్రజలకు అర్థమైపోయింది కాంగ్రెస్ వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత గాలితోటి ఎట్టి పరిస్థితుల్లో brs గెలిచే ఛాన్సెస్ ఉంది. అక్కడ brs చేతిలో బంతి ఉన్నట్టు కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ వచ్చి మల్కాజ్గిరి. ఎస్, మల్కాజ్గిరి కూడా అతి మినీ ఇండియా చెప్పొచ్చు దీన్ని. మల్కాజ్గిరిలో మిత్రులారా, మల్కాజ్గిరిలో 30 లక్షల ఓటర్లు ఉన్న ప్రాంతం, మినీ ఇండియాగా చెప్పొచ్చు. ఇక్కడ కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈ అమ్మగారు సునీత మహేందర్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు ప్రజలకంతా తెలిసింది. చేవెళ్ళ పోటీ చేస్తామన్నారు, అక్కడి నుంచి తీసుకొచ్చి సంబంధం లేదు ఆమెకు, నాన్ లోకల్ వ్యక్తిని తీసుకొచ్చి మల్కాజ్గిరిలో పోటీకి పెట్టిర్రు. ఆమె గతంలో brs పార్టీ నుంచి రంగారెడ్డి జిల్లా జడ్పీ చైర్మన్ చేసింది. మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి మీద, మహేందర్ రెడ్డి ఫ్యామిలీ మీద ఒక ముద్ర ఉంది. వీళ్ళు పార్టీల అవసరానికి బట్టి పార్టీలు మారుతారు అని చెప్పేసి ముద్ర ఉంది. ఆమె ఎట్టి పరిస్థితుల్లో మల్కాజ్గిరిలో డిపాజిట్ గల్లంత అయిపోతుంది. నెక్స్ట్ BJP పార్టీ ఈటెల రాజేందర్ ఉన్నారు. ఈటెల రాజేందర్ గెలిచే అక్కడ ఈటెల రాజేందర్ పట్టు ఉన్నది. పట్టు అంటే నాన్ లోకల్ అనే వ్యక్తి ఉంది, కానీ గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఇక్కడ ఎంపీగా వచ్చి మల్కాజ్గిరిలో నిలబడుతున్నారు. కానీ అక్కడ brs పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, ఇతను లోకల్ వ్యక్తి అయినప్పటికీ పూర్తిగా సిటీలో brs పట్టుంది కాబట్టి ఎమ్మెల్యేలు పూర్తిగా brs ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి గెలిచే రాగిడి లక్ష్మారెడ్డి ఈటెల రాజేందర్ మధ్యన పోటీ ఉండే కనిపిస్తుంది మిత్రుల. మల్కాజ్గిరి BJP చేతుల్లో ఉంది బంతి. ప్రస్తుతం ఈటెల రాజేందర్ గెలిచే ఛాన్సెస్ కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం లోక్సభ స్థానం కోసం మాట్లాడితే మెదక్ పార్లమెంటు కోసం మాట్లాడదాం మిత్రులారా. మెదక్లో కాంగ్రెస్ నుంచి నీలం మధు ఉన్నారు. నీలం మధు, BJP నుంచి రఘునందన్ రావు ఉన్నారు. అట్లే brs నుంచి వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. నీలం మధు పైన brs ముద్ర వేసే ప్రయత్నం చేసిండ్రు revanth reddi గారు, కానీ అది సక్సెస్ కాలేకపోయినరు. అక్కడ రఘునందన్ రావు గారు BJP నుంచి ఇతను ఎమ్మెల్యే ఓడిపోయిండు, BJP నుంచి ఎంపీ టికెట్ తెచ్చుకున్నాడు, కానీ అక్కడ అతనికి గెలిచే ఛాన్సెస్ తక్కువనే ఉన్నాయి. కానీ ఇక్కడ brs పార్టీ నుంచి మాత్రం ఒక కలెక్టర్గా ఉండి ఆ జిల్లాకు ఎన్నో సేవలు చేసిండు, ప్రజలకు పూర్తిగా దగ్గరైన వ్యక్తి. కలెక్టర్ కంటే ఒక మనం అర్థం చేసుకోవచ్చు, పూర్తిగా గ్రౌండ్ లెవెల్లో ఉన్న కార్యకర్తలకు కావచ్చు, బీద కుటుంబాలకు ఉపయోగపడే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి అతని వల్ల ఎంతో మందికి సేవలు అందినాయి కాబట్టి గుర్తించుకొని అతనికి ఎన్నో సేవ కార్యక్రమాలు కూడా చేసిండు కాబట్టి ఆ జిల్లాలో గుర్తించుకొని పూర్తిగా హరీష్ రావు గారి కనీస సైగల్లో ఉంది కాబట్టి ఇక్కడ brs పార్టీ వెంకటరామరెడ్డి మా కలెక్టర్ గారు, మాజీ కలెక్టర్ గారు గెలిచే ఛాన్సెస్ 100కి 100% కనిపిస్తుంది. ఇక్కడ BJP వర్సెస్ brs మధ్యన ఉంది. ఇక్కడ brs చేతిలో ఉన్నట్టు బంతి కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం మనం మాట్లాడదాం. ఎస్, మహబూబాబాద్లో కాంగ్రెస్ నుంచి బలరాం నాయక్, BJP నుంచి సీతారాం నాయక్ అండ్ brs నుంచి మాలోత్ కవిత గారు ఉన్నారు. మాలోత్ కవిత గారు brs పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీ. అక్కడ ఆమెకు పూర్తిగా లోకల్లో పట్టున్న వ్యక్తి, గత 5 ఏళ్లలో అభివృద్ధి కార్యక్రమాలు చేసిన వ్యక్తి. ఇక్కడ ఎస్టీ ప్రాంతానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువ ఉన్నారు. సీతారాం నాయక్ గారు BJP పార్టీ నుంచి ఇక్కడ brs పార్టీ నాయకుడు, గతంలో ఎంపీ చేసిండు అతను. ఇక్కడ టికెట్ రాకపోవడం అక్కడ స్వార్థంతో అతను brs పార్టీ నుంచి BJP పార్టీకి పోయిండు. అతనికి క్యాడర్ లేదు, అక్కడ గెలిచే ఛాన్సెస్ మాత్రం కనిపిస్తలేదు. ఎంతసేపు ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ brs పార్టీ మధ్యన పోటీ జరిగే అవకాశం ఉంది. ఇక్కడ పూర్తిగా brs చేతిలో మాలోతి కవిత గారు మహబూబాబాద్లో గెలిచే ఛాన్సెస్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం మనం మాట్లాడదాం. మహబూబ్ నగర్. ఎస్, మహబూబ్ నగర్ కోసం మనం మాట్లాడాలి మిత్రులారా. ఇక్కడ చెల్ల వంశీరెడ్డి కాంగ్రెస్ చెల్ల వంశీ చంద్రరెడ్డి గారు కాంగ్రెస్ నుంచి ఉన్నారు. డికే అరుణ గారు BJP పార్టీ నుంచి ఉన్నారు. ఇక్కడ brs పార్టీ నుంచి మన్నే శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు మిత్రులారా. ఇక్కడ మాత్రం BJP వర్సెస్ కాంగ్రెస్ మధ్యన పోటీ ఉన్నట్టు కనిపిస్తుంది. ఇక్కడ డికే అరుణ గారికి పూర్తిగా జిల్లాలో పట్టున్న వ్యక్తి, ఇక్కడ BJP నుంచి గెలిచే ఛాన్సెస్ ఉంది. కొంచెం నరేంద్ర మోడీ ఇమేజ్ కూడా ఆమెకు తోడైతే గెలిచే ఛాన్సెస్ ఉంది. చెల్ల వంశీరెడ్డి గారు కూడా సీఎం revanth reddi గారు పూర్తిగా సొంత దగ్గరుండి ప్రచారం చేస్తున్నాడు. ఇప్పటికీ 10 సార్లు బహిరంగ సభలు పెట్టిటాడు, అక్కడ మీటింగులు పెట్టిటాడు revanth reddi గారు. గెలిపించుకోవాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పేసి అందరికంటే ముందు పేరు ప్రకటించిన వ్యక్తి చెల్ల వంశీ చంద్రరెడ్డి గారు. అతను గతంలో జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. కానీ డికే అరుణ గారు అక్కడ గెలిచే ఛాన్సెస్ ఉంది. BJP చేతుల్లో బంతి ఉన్నట్టు కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ నాగర్ కర్నూలు. ఓకే, మరో లోక్సభ స్థానం నాగర్ కర్నూలు లోక్సభ బరిలో కాంగ్రెస్ నుంచి మల్లు రవి ఉన్నాడు, BJP నుంచి భరత్ కుమార్ ఉన్నారు, brs పార్టీ నుంచి మాజీ IPS retired RS Praveen Kumar గారు ఉన్నారు మిత్రులారా. ఇక్కడ మల్లు రవి గతంలో ఆ ప్రాంతానికి, నాగర్ కర్నూలు ప్రాంతానికి ఎంపీగా చేసిండు. ఇక్కడ కుటుంబ పాలన, కుటుంబ పాలన అని చెప్పుకునే కాంగ్రెస్ వీళ్ళు మాత్రం కుటుంబ పాలన చేస్తున్నారు. అదే అక్కడ ప్రజల్లో వ్యతిరేకత ఉంది. అంతకంటే ముఖ్యంగా మల్లు రవి గారి పైన, మల్లు రవి గారు మాల సామాజిక నియోజకవర్గానికి చెందిన వ్యక్తి. మాదిగ సామాజిక నియోజకవర్గం ఓట్లు 80% ఉంటే మాలకు సంబంధించిన వ్యక్తి 20% మాత్రం ఉంది. కాబట్టి అది ఒక మైనస్గా మల్లు రవి గారికి ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇక్కడ రిటైర్డ్ ఐపీఎస్ ప్రవీణ్ కుమార్ గారి కోసం మాట్లాడితే అతను ఎన్నో సేవలు, గురుకులకు ఎన్నో సేవలు చేసిన వ్యక్తి. రాష్ట్రం అంతా తెలిసిన వ్యక్తి. అయితే ఇతను మాదిగ సామాజికానికి చెందిన వ్యక్తి కాబట్టి అతనికి 80% ఓటర్లు ఉన్నారు. అక్కడ అతనికి గెలిచే ఛాన్సెస్ కనిపిస్తుంది. ఇంకో భరత్ కుమార్ కోసం BJP కోసం మాట్లాడితే అతను వాళ్ళ తండ్రి రాములు గారు brs పార్టీ నుంచి సిట్టింగ్ ఎంపీగా చేసిండ్రు. పార్టీ టికెట్ రాకపోవడంతో BJP పార్టీలోకి పోయిండు. అయితే BJP పార్టీలో క్యాడర్ లేకపోవడం అతనికి ఒక మైనస్గా చెప్పొచ్చు. ఇక్కడ పూర్తిగా brs చేతిలో బంతి ఉన్నట్టు కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ లోక్సభ స్థానం కోసం మాట్లాడదాం. నెక్స్ట్ నల్గొండ. ఎస్, నల్గొండ కోసం మాట్లాడాలి. ఇక్కడ కూడా ఇంకా కుటుంబ పాలన అని గతంలో మొత్తుకున్న కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కూడా కాంగ్రెస్ నాయకులు కుటుంబ పాలనలో ఉన్నారు. జానారెడ్డి కొడుకు కాంగ్రెస్ నుంచి రఘువీరారెడ్డి ఉన్నారు పోటీలో. అయితే ఇతని తమ్ముడు ఎమ్మెల్యేగా ఉన్నారు. అతని తండ్రి జానారెడ్డి సీనియర్ నాయకుడు. కుటుంబ పాలన వ్యతిరేకించిన వ్యక్తులు కుటుంబ పాలన చేస్తున్నారు. అదే వాళ్ళకు మైనస్గా ఉన్నది మిత్రులారా. అక్కడ కాంగ్రెస్. నెక్స్ట్ శానంపూడి సైదిరెడ్డి BJP నుంచి నిలబడ్డారు. ఎస్, ఈ వ్యక్తి ఎవరు? గతంలో brs పార్టీ ఎమ్మెల్యేగా చేసిండు. ఇతని పైన పెద్ద ఎత్తున అక్కడ ఆరోపణలున్నాయి, భూములు గుంజుకున్నాడు, కబ్జాలు చేసిన ఆరోపణలున్నాయి. అతను BJP పార్టీ నుంచి నిలబడ్డాడు. అతను ఎట్టి పరిస్థితుల్లో క్యాడర్ లేని, BJPకి క్యాడర్ లేదు. కానీ ఇక్కడ కంచెర్ల కృష్ణారెడ్డి brs పార్టీ మొదటిసారిగా పోటీ చేస్తున్నాడు. కేసీఆర్ గారికి దగ్గరున్నాడు. 2001 నుంచి కేసీఆర్ గారి వెనకాల ఉన్నాడు. అతను ఇక్కడ brs కాంగ్రెస్ మధ్యన పోటీ ఉన్నది. కుటుంబ పాలనను వ్యతిరేకించిన వ్యక్తులు మళ్ళీ కుటుంబ పాలన చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పైన కాంగ్రెస్ పైన జాన్రెడ్డి కుమారుడి పైన వ్యతిరేకత ఉంది. కాంగ్రెస్ ఓడిపోయే ఛాన్స్ ఉంది. పూర్తి ఇక్కడ బంతి brs చేతిలో ఉంది అని చెప్పక తప్పదు. Nalgonda BRS versus BJP, BRS versus Congress, ఇక్కడ brs చేతిలో ఉంది బంతి నల్గొండలో మిత్రుల. నెక్స్ట్ నిజామాబాద్. ఎస్, నిజామాబాద్ కోసం కూడా అతి ముఖ్యమైన పార్లమెంట్ సెగ్మెంట్ మిత్రులారా. నిజామాబాద్ లోక్సభ బరిలో కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి. ఈ జీవన్ రెడ్డి నాన్ లోకల్ వ్యక్తి. ఆర్మూర్ నుంచి కరీంనగర్ ప్రాంతం నుంచి ఇక్కడ నిజామాబాద్ పోయిండు. అక్కడ నాన్ లోకల్ వ్యక్తిగా ముద్రపడింది. అతను గెలిచే ఛాన్సెస్ లేదు. ఇంకోటి సిట్టింగ్ ఎంపీ ధర్మపురి అరవిందర్ గారు BJP పార్టీ నుంచి ఉన్నారు. అతనికి గెలిచే ఛాన్సెస్ కొంచెం కనిపించినా అంతగా సీనియర్ నాయకుడు brs పార్టీ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఉన్నారు. ఈ వీళ్ళిద్దరి మధ్యన BJP వర్సెస్ brs ఉంది. కానీ ఇతను పసుపు బోర్డు సాధిస్తా అని చెప్పేసి నిజామాబాద్లో పసుపు బోర్డు సాధించలేకపోయాడు. వ్యతిరేకత వచ్చింది రైతుల్లో. వీళ్ళిద్దరి మధ్యన పోటీ ఉంది. కానీ బంతి brs చేతిలో ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం 100 రోజుల్లో ఏం చేయలేకపోయారు, ఈ హామీల నుంచి ఫెయిల్ అయిపోయారు కాబట్టి వాళ్ళ 6 గ్యారెంటీ సక్సెస్ కాలేరు కాబట్టి కాంగ్రెస్ వ్యతిరేకత కొంచెం తోడే అవకాశం ఉంది. అరవింద్ గారి పనులు ఏం అభివృద్ధి చేయలేరు కాబట్టి అది తోడే అవకాశం ఉంది. అంతకంటే ముఖ్యం మంచి నాయకుడు బాజిరెడ్డి గోవర్ధన్ గారు, అది తోడై గెలిచే అవకాశం ఉంది. పూర్తిగా brs చేతిలో ఉంది మిత్రులారా బంతి. ఇంకో సెగ్మెంట్ కోసం మాట్లాడదాం, పెద్దపల్లి. ఎస్, పెద్దపల్లి లోక్సభ బరిలో కాంగ్రెస్ నుంచి కుటుంబ పాలన కుటుంబ పాలన అని వ్యతిరేకించిన కాంగ్రెస్ నాయకులు గడ్డం కాకా ఫ్యామిలీ నుంచి కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ కాంగ్రెస్ నుంచి ఉన్నాడు. కుటుంబ పాలన వ్యతిరేకించిన వాళ్ళు వాళ్ళ బాబాయ్ ఎమ్మెల్యే, వాళ్ళ తండ్రి ఎమ్మెల్యే, ఇప్పుడు కాకా మన వినోద్ కుమార్ గారి కుమారుడే. వీళ్ళు కుటుంబ పాలన వ్యతిరేకించిన వాళ్ళు, వాళ్ళ వినోద్ కుమార్ గారి కుటుంబ పాలన పూర్తి స్థాయిలో వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ కుటుంబ పాలన చేస్తున్నారు కాబట్టి వీరిపైన వ్యతిరేకత వచ్చింది. అక్కడ ప్రజల ఆగ్రహంతో ఉన్నారు. కానీ ఇక్కడ మాదిగ సామాజిక వర్గం మధ్యన పోటీ ఉన్నది 80% 20%. అయితే ఇక్కడ BJP నుంచి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇతను గతంలో ఆర్ఎస్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసిన ఇక్కడ BJPకి క్యాడర్ లేకపోవడం ఒక మైనస్ చెప్పొచ్చు. ఇక్కడ brs పార్టీ నుంచి ఒక ముఖ్యమైన వ్యక్తి కొప్పుల ఈశ్వర్ గారు, మాజీ మంత్రి. ఇతను దళితుల పట్ల పూర్తిగా పట్టున్న వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఇతను గెలిచే ఛాన్సెస్ 100కి 100% కనిపిస్తుంది. ఇక్కడ ఈ బంతి మొత్తం పెద్దపల్లిలో brs చేతిలో ఉంది. BJP కాంగ్రెస్ వర్సెస్ brs, ఇక్కడ బంతి brs చేతిలో కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ సెగ్మెంట్ కోసం సికింద్రాబాద్. ఎస్, సికింద్రాబాద్ కోసం మనం మాట్లాడాలి. ఎందుకంటే సికింద్రాబాద్లో కాంగ్రెస్లో ఎవరికి సీట్ ఇచ్చింది? కాంగ్రెస్లో brs పార్టీ నుంచి గుంజుకున్న దానం నాగేందర్కు సికింద్రాబాద్లో సీట్ ఇచ్చిర్రు. దానం నాగేందర్ పైన పూర్తి వ్యతిరేకత ఉన్నది ప్రజల్లో. అతను గెలిచే ఛాన్సెస్ ఏమాత్రం లేదు. కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా అతనికి ఎంపీ టికెట్ ఇచ్చిర్రు. రెండోది కిషన్ రెడ్డి, ప్రజెంట్ ఉన్న కేంద్ర మంత్రి, అతని పైన కూడా వ్యతిరేకత ఉన్నది. వ్యతిరేకత అంటే మంత్రిగా ఉండి కూడా ఏం పనులు చేయలేకపోయిండని చెప్పి వ్యతిరేకత ఉంది. సిట్టింగ్ ఎంపీ కాబట్టి సహజంగా 2 సార్లు ఎంపిక చేసింది కాబట్టి ఆ ప్రాంతంలో వ్యతిరేకత వచ్చింది. ఇక్కడ పద్మారావు గౌడ్ ఉన్నారు. పద్మారావు గౌడ్ brs పార్టీ నుంచి ఉన్నారు. ఇతను ఒక మంచి వ్యక్తి, ఇతన్ని గెలిపించుకుందాం అని చెప్పి సికింద్రాబాద్ వాసులు నిమత్తమైనట్టు తెలుస్తుంది మిత్రులారా. ఇక్కడ ఏ పార్టీలు మారని వ్యక్తి, పూర నిబద్ధత వ్యక్తి పద్మారావు గౌడ్ ఎట్టి పరిస్థితుల్లో గెలిచే ఛాన్సెస్ మాత్రం సికింద్రాబాద్లో ఉన్నది. BJP వర్సెస్ brs మధ్యన పోటీ ఉండే ఛాన్సెస్ కనిపిస్తుంది. పద్మారావు గౌడ్ గెలిచే ఛాన్సెస్ ఇక్కడ సికింద్రాబాద్ బరిలో కనిపిస్తుంది మిత్రులారా. నెక్స్ట్ వరంగల్ బరిలో ఇక్కడ ఈ ప్రాంతం, ఈ సెగ్మెంట్ కూడా ఇంట్రెస్ట్ సెగ్మెంట్. ఎందుకు చెప్తున్నా అంటే కడియం శ్రీహరి కోసం మాట్లాడితే కడియం శ్రీహరి కూతురే కడియం కావ్యం తిప్పిండు. కడియం శ్రీహరి పైన పూర్తిగా ఆ ప్రాంతంలో వ్యతిరేకత ఉంది. ఎందుకు వ్యతిరేకత ఉందంటే పార్టీ కేసీఆర్ గారు అన్ని రకాలుగా డిప్యూటీ సీఎం చేసిండు, మంత్రి చేసిండు, ఎమ్మెల్యే చేసిండు, ఎంపీని చేసిండు, అన్ని ఎమ్మెల్సీ చేసిండు, అన్ని పదవులు అనుభవించి పార్టీ మారిండు. ఏమి ఆశించి మారిండు అన్నది ప్రజలకు అర్థమైపోయింది. పార్టీ ఎంపీ టికెట్ పార్టీ మారి బిడ్డకు ఎంపీ టికెట్ తీసుకున్నాడు. అక్కడ పార్టీ మారినందుకు ఈ కూతురు పైన కూడా నాన్ లోకల్ అనే ముద్ర ఉన్నది. ఇది ఈమె భర్త గుంటూరు ప్రాంతానికి చెందినవారు కాబట్టి ఈమె నాన్ లోకల్ అనే ముద్ర ఉంది. ఈమె ఆ ప్రాంతంలో సేవ కార్యక్రమాలు ఏం లేవు కాబట్టి ఈమె పైన కొంచెం బ్యాడ్ ముద్రనే ఉంది. కాబట్టి కాంగ్రెస్ బరిలో ఉండే అవకాశం లేదు. ఎస్, BJP పార్టీ కోసం మాట్లాడాలి. ఆర్మూర్ రమేష్. ఆర్మూర్ రమేష్ ఎవరు? brs పార్టీ గత మాజీ MLA, party ticket MP seat కోసం అతను జంప్ అయిన వ్యక్తి. ఇతను BJP క్యాడర్ అక్కడ లేదు కాబట్టి brs నుంచి ఇక్కడ brs నుంచి నిలబడ్డ వ్యక్తి ఏ ప్రాంతం ఇది? వరంగల్. వరంగల్ నుంచి brs నుంచి నిలబడ్డ వ్యక్తి మారేపల్లి సుధీర్ కుమార్. మారేపల్లి సుధీర్ కుమార్ మిత్రులారా, ఇతను ఉద్యమకారుడు, brs పార్టీలో ఉద్యమకారుడు. కేసీఆర్ గారు పట్టుంది. కాంగ్రెస్ పైన వ్యతిరేకత కావచ్చు, నరేంద్ర మోడీ గారి పైన వ్యతిరేకత, ఇవన్నీ రెండు ఓట్లు కలిసి brs పార్టీ గెలిచే ఛాన్సెస్ ఆడ ఉంది. brs చేతిలో బంతి ఉంది మిత్రులారా. నెక్స్ట్ ఇది ఈ సెగ్మెంట్ల కోసం మాట్లాడితే మిత్రులారా, నెక్స్ట్ మిగిలినది ఆదిలాబాద్. ఆదిలాబాద్ కోసం ఇంకొక ఆదిలాబాద్ కోసం లాస్ట్ చిట్ట చివరిగా మాట్లాడితే, ఆదిలాబాద్ కోసం మాట్లాడితే ఆత్రం సక్కు brs క్యాండిడేట్, తర్వాత BJP నుంచి నాగేష్, తర్వాత ఆత్రం సుగ్న కాంగ్రెస్. ఇక్కడ ముగ్గురు ఈ సెగ్మెంట్లో ఒక ఇంట్రెస్ట్ పాయింట్ ఏంటంటే ముగ్గురు టీచర్లు గత ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్డ్ అయ్యి కాంగ్రెస్ నుంచి ఇప్పుడు మొన్ననే రాజీనామా చేసి సీటు ఆత్రం సుగ్న గారికి ఇది కాంగ్రెస్, ఇక్కడ కాంగ్రెస్ చేతిలో ఉన్నట్టు బంతి కనిపిస్తుంది. ఆమె ఉద్యమకారురాలు, అక్కడ ప్రాంత ప్రజల కోసం పోరాడే వ్యక్తి, ఉద్యమకారులు కాబట్టి ఆమె గెలిచే ఛాన్సెస్ కనిపిస్తుంది. సీతక్క బరిలో దగ్గరుండి గెలిపించే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఎవరెవరికి పోటీ అంటే brs వర్సెస్ కాంగ్రెస్. ఈ brs రెండో ప్లేస్కి వచ్చేటట్టుంది, మూడో గెలిచేది కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టుంది. కాబట్టి ఈ బంతి కాంగ్రెస్లో ఉంది. ఇది ఈరోజు నా వ్యక్తిగత విశ్లేషణ మిత్రులారా. కాంగ్రెస్కు 3 సీట్లు వచ్చేటట్టున్నాయి, BJPకి 3 సీట్లు వచ్చేటట్టున్నాయి, BRSకు 10 సీట్లు వచ్చేటట్టున్నాయి, ఎంఐఎంకు 1 సీటు వచ్చేటట్టుంది. పూర్తిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలనపై 100 రోజుల్లో అది చేస్తాం ఇది చేస్తాము, మేము 6 గ్యారెంటీలు చేస్తామని చెప్పేసి ఏది చేయకుండా ఒక బస్ పాస్ ఫ్రీ ఇచ్చిండ్రు. కాబట్టి ప్రజలు గమనించి కాంగ్రెస్కు తిప్పికొట్టే ఆ సందర్భాలు గ్రామాల్లో వ్యతిరేకత బీభత్సంగా వచ్చింది కాబట్టి తిప్పికొట్టే అవకాశం ఉంది. అదే ఎట్ the same time కేసీఆర్ గారు బస్ యాత్ర కలిసి వచ్చే అవకాశం ఉంది కాబట్టి కలిసి వచ్చి BRSకు సపోర్ట్గా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎలక్షన్లో brs మొదటి స్థానంలో 10 కొట్టుకొని సంచలన రిపోర్ట్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉన్నది. ఇది మిత్రులారా నా వ్యక్తిగత విశ్లేషణ. నేను మీ నరసింహులు, మల్లెపల్లి నరసింహులు. నమస్తే.